రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల నియోజకవర్గ Congress party incharge K K Mahender Reddy పద్మశాలీలను గూర్చి మాట్లాడుతూ అసభ్య పదజాలాన్ని వాడడాన్ని అతను వెంటనే బహిరంగ క్షమాపణ తెలపాలని సిరిసిల్ల పద్మశాలీలు డిమాండ్ చేశారు. సిరిసిల్ల పట్టణానికి చెందిన ఓ ఆసామి ప్రభుత్వ ఆర్డర్ లేకపోవడంతో తాను అప్పడాలు అమ్ముకుంటున్నానని సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాడు. ఈ విషయమై స్థానిక కాంగ్రెస్ నేత కేకే మహేందర్ రెడ్డి ఎందరు అప్పడాలు అమ్ముకుంటున్నారు, మరెందరూ నిరోధ ప్యాకెట్లు అమ్ముకుంటున్నారంటూ ఓ వ్యక్తితో మాట్లాడిన ఆడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీంతో ఆగ్రహించిన స్థానిక పద్మశాలీలు కేకే మహేందర్ రెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలని మీడియా సమావేశంలో డిమాండ్ చేశారు. లేని ఎడల ఏడవ తేదీన సిరిసిల్ల పర్యటనకు రానున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అడ్డుకొని తీరుతామని హెచ్చరించారు. అన్ని రాజకీయ పార్టీలలో ఉన్న పద్మశాలీలు ఏకమై జేఏసీగా ఏర్పడి పోరాడతామని, ఎన్ని కేసులు పెట్టినా భయపడేది లేదని తేల్చి చెప్పారు.
సిరిసిల్ల నేత కార్మికులు, సిరిసిల్లాలో ఉన్నటువంటి ఆసాములు వస్త్ర పరిశ్రమను నమ్ముకొని బతికినటువంటి వారు, వారి వస్త్ర పరిశ్రమలో వారి యొక్క పని లేకపోతే ఇతర వ్యాపారాల వైపు పోవడం అంటే మీకు నచ్చడం లేదా? అంటే ఉరి వేసుకొని వెనకట్లాగా సిరిశాలను మళ్ళీ ఉరిశాలగా చేయాలనేటువంటి ఆలోచన మీకున్నదా? మీరు మాట్లాడే మాట ఏంటిది? మీరు మాట్లాడే పద్ధతి ఏదైనా మీకు బాగుందని చెప్పి మీకు అనిపిస్తూ ఉందా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా. అంటే నిరోధ ప్యాకెట్లు అమ్ముతున్నారంటే వ్యభిచారం వైపు మొగ్గు చూపుతున్నారని చెప్పి మీరు మాట్లాడుతున్నారా? ప్రభుత్వాలు ఇక్కడ ఉన్నటువంటి కార్మికులను, ఇక్కడ ఉన్నటువంటి ఆసాములను ఏ విధంగా పైకి తీసుకురావాలి, ఏ విధంగా ఆర్థికంగా అభివృద్ధి చెందాలనేటువంటి ఆలోచనతో వారికి బతుకమ్మ చీరల ఆర్డర్ని ఇవ్వడం జరిగింది. ఆ బతుకమ్మ చీరలు పనిచేసి సంపాదించుకొని వాళ్ళు ఇవాళ కొంతవరకు ఆర్థికంగా సెట్ అయ్యేటువంటి పరిస్థితిలో ఉంటే ఆరేళ్ళు దొబ్బి తిన్నా సాలదా అంటే మీ ఇంట్లో నుంచి ఏదో తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చినట్టు నేత కార్మికులకు ఇచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. కేకే మహేందర్ రెడ్డి గారు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. అధికారం ఉంది కదా అని అధికారం మతంతో కళ్ళు నెత్తికెక్కి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతా అంటే ఇది సరికాదు. ఖచ్చితంగా మేము సిరిసిల్ల పద్మశాలి సమాజం పక్షాన మిమ్మల్ని నిలదీస్తూ ఉన్నాం. మీరు బహిరంగంగా నేతన్న చౌక్లో క్షమాపణ చెప్పాలి. ఒకవేళ చెప్పనట్టుంటే ఖచ్చితంగా మిమ్మల్ని నిలదీస్తాం. సిరిసిల్లాలో మిమ్మల్ని ఎక్కడికక్కడ అడ్డుకొని సిరిసిల్లాలో కాలు పెట్టకుండా చేస్తామని చెప్పేసి గుర్తు చేస్తూ ఉన్నా.
సిరిసిల్ల పద్మశాలీల గురించి అనుచిత వ్యాఖ్యలు మాట్లాడడము సమంజసం కాదు. ఒక ఆసామి బతుకమ్మ చీరలు ఇవ్వని చెప్పి బతుకమ్మ చీరలు ఆర్డర్ లేక ఉపాధి కోల్పోయి ఆయన ఏదో పాపడాలు, బొమ్మలు, ఇంకా ఇతర వస్తువులు అమ్ముకుంటే అతనేదో సొంతంగా సెల్ఫీ వీడియో తీసుకొని సోషల్ మీడియాలో పెడితే, దాన్ని ఒక విలేకరి తీసుకొని తన ఫేస్బుక్లో పెడితే ఆ వీడియోను చూసి ఆ వీడియోను చూసి ఈ పెద్ద మనిషి ఎంతమంది పాపడాలు అమ్ముకుంటుర్రు, ఎంతమంది నిరోధ ప్యాకెట్లు అమ్ముకుంటారు? ఇదేనా మీ సంస్కారం? గిదేనా? అంటే ఎప్పుడు ఇంకా నిరోధ ప్యాకెట్ల ముచ్చట ఏమొస్తుంది? హైకోర్టు అడ్వకేట్ అని మాట మాట్లాడుతూ ఉంటారు, తెలంగాణ ఉద్యమ ఉద్యమకారుని అని మాట మాట్లాడుతుంటారు. నీ ఏజ్ ఏంది? గిసొంటి పదాల నిరోధులు. ఎంతమంది పద్మశాలీలు నిరోధులు అమ్ముకోగా చూసిరు మీరు? ఎంతమంది పద్మశాలీల దగ్గర నిరోధులు మీరు కొనుక్కున్నారు? సరేనండి మహేందర్ రెడ్డి గారు, మీరు నిరోధులు వాడుతుంటే మీరు వాడుకోండి, అది మీ వ్యక్తిగతం, మేము కాదని అంటలేం మేము. కానీ పద్మశాలి సమాజానికి ఎందుకు ఆపాదిస్తున్నారు మీరు? దీని మీద మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి.